హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను ఎంతో అద్భుతంగా ఉండే నువ్వు ఆవకాయ చూపించబోతున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. మనకి కారం అస్సలకే యూజ్ చేయొద్దండి ఇందులో. దానికి నువ్వులు వేయించి పక్కకు పెట్టేసుకోవాలి ఇలా మిక్సీ పట్టుకొని. తర్వాత ఆవపొడి, జీలకర్ర మెంతుల పొడి, కల్లుప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎల్లిపాయలు, కొంచెం పసుపు కావాలి వీటికి. ఇప్పుడు ఫస్ట్ నువ్వులు వేయించుకోవాలి. నేను ఒక కేజీ నువ్వులకు ఒక కేజీ ముక్కలకి పావు కేజీ నువ్వులు వేస్తున్నాను. మీరు అదే కొలత ప్రకారం వేసుకుంటే బాగుంటుంది. రెండు కేజీలకి హాఫ్ కేజీ వేసుకోవాలి. మనం నువ్వులు వేయించి పక్కకు పెట్టేసుకొని మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పోపు కోసం పావు కేజీ పల్లి నూనె తీసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వంద గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఎక్కువ ఫ్రై అయ్యాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకొని అల్లం వెల్లుల్లి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అది మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత అవి చూసారా ముక్కలు, ఇవి ఇంట్లోనే కొట్టించిన ముక్కలండి. ఒక కేజీ ముక్కలు ఐదు కాయలు అయితే అయ్యాయి. కాయల ప్రకారం అయితే ఐదు కాయలు. ముక్కలు కట్ చేసిన తర్వాత కేజీ అయ్యాయి. ఐదు కాయలకి నేను చెప్తున్నాను, కేజీ కొలతకి పావు కిలో నువ్వులు అయితే సరిపోతుంది. తర్వాత ఆవాలండి, ఆవు పొడి. ఆవు పొడి మిక్సీ పట్టాల్సిన అవసరం ఏం చేయించాల్సిన అవసరం లేదు, మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, తర్వాత జీలకర్ర మెంతుల పొడి one tablespoon one tablespoon వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఇలా కొంచెం క్రష్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ ఇలా వేసుకోవాలి. అన్నీ మనం ముక్కలకి కాకుండా ఫస్ట్ బౌల్లో వేసుకొని కలిపేసుకుంటే ఈజీగా అవుతుంది. తర్వాత కల్లుప్పు అండి, రెండు వందల గ్రాముల కల్లుప్పు వేసుకుంటున్నాను. ఫస్ట్ రెండు వందల గ్రాములు వేసుకున్న తర్వాత మనం టేస్ట్ చెక్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ముక్కలకు పట్టేసుకుంటే మళ్ళీ ఎక్కువ ఉప్పు అయిపోతుంది కదా. అలా కాకుండా కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇది కల్లుప్పు అండి. దొడ్డుప్పుని కొంచెం ఎండలో పెట్టేసుకొని ఎండిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే అలా పొడి అవుతుంది కదా, అది కలిపేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ముక్కలు మాత్రం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత ముక్కలు కొట్టినాక దానిలో ఉన్న పిక్క ఉంటుంది కదా, చిన్న పొర, అది తీసేసి మాత్రమే కలుపుకోవాలి. లేదంటే కొంచెం ఏదైనా ఉన్నా పాడైపోయే అవకాశం ఉంటుంది. మనం ఇందులో కారం అస్సలు యూజ్ చేయట్లేదు కదా, నువ్వులు వేస్తాం కాబట్టి చాలా కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ఈసారి ట్రై చేసి చూడండి. పచ్చళ్ళ సీజన్ కదండి, రకరకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చు కదా. ముందుగా పోపు పెట్టిన మిశ్రమం ఉంది కదా ఆయిల్ది, ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి.
పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. కారం లేదు కదా, కమ్మగా ఉంటుంది కాబట్టి మనకి దేంట్లోకైనా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి ఇది మూడు రోజులు మనం పక్కకు పెట్టేస్తాం కదా, రోజుకు ఒకసారి కడి కలిపేసుకోవాలి. మనం తడి గంట ఏమీ లేకుండా మనం డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకుంటాం కదా, అలాగే త్రీ డేస్ అలాగే ఉంచకుండా రోజు ఒకసారి కలిపేసుకుంటే మనకి బాగుంటుంది. ఆవకాయ మనము చేస్తే మాత్రం మూడు రోజుల దాకా అది సీల్ తీయం కదా, ఇది అలా కాకుండా రోజు ఒకసారి కలిపేసుకోవాలి, అప్పుడైతేనే బాగుంటుంది. తర్వాత మనం ఇదంతా ఇలా కలిపేసుకున్న తర్వాత డబ్బాలోకి ఎత్తి స్టోర్ చేసుకోవడమే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. చూసారా, డబ్బాలో పెట్టేస్తున్నా నేను. మీకు గాజు సీసా ఉంటే అందులో అయినా వేసుకోవచ్చు. ఇది తడి ఏమీ లేకుండా ఉంటే చూసుకోవాలి, అస్సలు తడి ఉండకూడదండి. చూసారా, ఇలా మొత్తం అంతా అందులో పెట్టేసుకొని మనం స్టోర్ చేసుకోవడమే. ఇందులో ఆయిల్ తక్కువ వేసాను కానీ మనకి నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా బయటకు వచ్చేస్తూ ఉంటుందండి. మనం మిక్సీ వేయించి మిక్సీ పట్టాం కాబట్టి కొంచెం కొంచెంగా బయటకు వస్తూ ఉంటుంది. మనం ఆయిల్ తక్కువ పడుతుంది ఇందులోకి, చాలా తక్కువ పడుతుంది. కేజీ ముక్కలకి పావు కిలో మాత్రమే పడుతుంది. నేనైతే అంత మాత్రమే వేసాను, మీకు తక్కువ అనుకుంటే వేసుకోవచ్చు. మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. నేను మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను. నేను మధ్యలో కలిపాను ఒకరోజు. చూసారా, మూడు రోజుల తర్వాత ఆయిల్ పైకి ఎలా వచ్చిందో. మనం పోసినప్పుడు కలిపేటప్పుడు ఆయిల్ లే లేనట్టే ఉండే కదా, ఇప్పుడు చూసారా ఎంత పైకి తేలింది ఆయిల్ అనేది, చక్కగా ఊరింది ఆయిల్ అనేది. ఇలా మనం మూత తీసేసుకొని ఒక గంటెతోటి, తడి ఏమీ లేని గంటెతోటి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం గంటకి తడి ఏమీ లేకుండా ఉన్నప్పుడు మనం అది పడి మొత్తం కిందికి పైకి అనుకుంటూ కలుపుకోవాలి. మీకు ఇలా కలపరాకపోతే ఒక బౌల్లోకి వేసుకొని అయినా కలపవచ్చు. నేను అందులోనే కలిపేస్తున్నాను. ఇది మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని మనకి ఎంత అవసరం ఉంటుందో అంత మాత్రమే డబ్బాలోకి తీసుకొని పెట్టేసుకోవాలండి. ఒకసారి నేను టేస్ట్ చెక్ చేస్తున్నాను. ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. చాలా కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంది, అద్భుతంగా ఉంది. పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి friends. Thanks for watching. Bye bye.